ఈరోజు మన కథలో తెనాలి రామలింగడి తెలివి గురించి మాట్లాడుకుందాం. తెనాలి రామలింగడి ఊరిలో దొంగల భయం ఎక్కువగా ఉండేది. ప్రతిరోజు ఎవరో ఒకరి ఇంట్లో దొంగలు పడి దోచుకుంటూ ఉండేవారు. అయితే తన ఇంటికి కూడా దొంగ ఎప్పుడో ఒకప్పుడు రాక తప్పదని అనుకున్నాడు రామలింగడు. దీంతో తన భార్యతో కలిసి ఒక ఉపాయం పన్నాడు. ఒక తేలు తెచ్చి అగ్గిపెట్టెలో పెట్టి దాన్ని గూట్లో పెట్టి ఏం చేయాలో తన భార్యతో చెప్తాడు రామలింగడు. సరిగ్గా ఆ రోజే రాత్రే ఒక దొంగ రామలింగడి ఇంటికి జొరబడ్డాడు. అది గమనించిన ఆయన భార్యతో పెద్దగా ఇలా అన్నాడు. ఏమోయ్, మొన్న మా పెద్దన్న ఉంగరం తెచ్చి ఇచ్చాను కదా, అది ఎక్కడ పెట్టావు అని అన్నాడు. దీనికి ఆమె, ఏది ఆ వజ్రాల ఉంగరమేనా? అయ్యో నామతి మండ, అగ్గిపెట్టెలో పెట్టి గూట్లో పెట్టానండి, దాన్ని తీసి పెట్టెలో పెడదామని మర్చిపోయాను అంది. ఎంత పని చేశావే, అది అసలే లక్షలు విలువ చేసే వజ్రాల ఉంగరం, అది కాస్త ఏ దొంగ ఎత్తుకుపోయాడంటే మన గతి ఏం కాను అన్నాడు రామలింగడు. ఏం కాదు కానీ పడుకోండి, పొద్దున్నే పెద్ద పెట్టెలో పెట్టేస్తాను గాని అంది భార్య. అంతే, అంతటితో వాళ్ళు నిద్రపోయినట్లుగా నటిస్తూ పడుకున్నారు. జరిగిందంతా విన్న రామ్ దొంగ రామలింగడు దంపతులు గు గుర్రుపెట్టి నిద్రపోవడం గమనించి మెల్లగా గూట్లో చేయి పెట్టి అగ్గిపెట్టెను అందుకున్నాడు. దాన్ని తెరిచి ఉంగరం కోసం వేలు పెట్టాడు. ఇంకేముంది, తేలు దొంగను వేలు కుట్టేసింది. దీంతో నొప్పికి తాళలేని దొంగ విలవిల్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అయినా కూడా చప్పుడు చేస్తే నలుగురు వచ్చి తనను పట్టుకుంటారన్న భయంతో మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడు. ఇదంతా గమనిస్తూ ఉన్న రామలింగడు దంపతులు నవ్వుకున్నారు. అప్పుడు రామలింగడు తన భార్యతో, మా పెద్దన్న ఉంగరం దొంగకు బిర్రు అయినట్టుంది పాపం అన్నాడు ఎగతాళిగా. ఆ దొంగకు రామలింగడు చేసిన మోసం తెలిసిపోయి ఇంకెప్పుడు ఇతడింటికి దొంగతనానికి రాకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ రామలింగడి తెలివి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కమెంట్ చేయండి ప్లీజ్.